ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరినీ మోసం చేశాడని చెప్పి ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని పదివేల రూపాయలు చేస్తానని చెప్పి పర్మనెంట్ చేస్తానని చెప్పి అసలు ఉద్యోగాలనే పక్కన పెట్టేశాడంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు. అంటే ఆ వాలంటీర్ వ్యవస్థని, ఆ ఉద్యోగస్తులందరినీ ప్రతి ఒక్కరిని చంద్రబాబు మోసం చేశాడు అంటూ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకీ ఈ రోజున అసలు ఎవరు వాలంటీర్ వ్యవస్థని మోసం చేసింది, వాళ్ళకే ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి ఎంత దారుణాతి దారుణంగా పనులు చేపించేవారో ప్రతి విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ గ్రామాల వారీగా, పట్టణాల వారీగా, జిల్లాల వారీగా ఇది ఒక చైన్ లింక్ ఏర్పాటు చేశాడు. అంటే సుమారు రెండు లక్షల అరవై వేల మంది పైగా వాలంటీర్ ఉద్యోగస్తులు ఉన్నారు. ప్రతి యాభై కుటుంబాలకి, గ్రామాల్లో ప్రతి యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్. అలాగా మొత్తం రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగస్తుల్ని జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ని వ్యవస్థను ఏర్పాటు చేశాడు. వీళ్ళందరికీ ఐదు వేల రూపాయలు జీతం. అయితే ఇక్కడ టెన్త్ చదివినోడు జాయిన్ అయ్యాడు, ఇంటర్ చదివినోడు, డిగ్రీ చదివినోడు, ఆ పైగా వాళ్ళందరూ ఎక్సెట్రా ఎక్సెట్రా చదివిన వాళ్ళు జాయిన్ అయ్యారు. ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు జాయిన్ అయిన వాళ్ళందరూ చాలామంది రేపొద్దున్న ఈ జాబ్ ఏమైనా పర్మనెంట్ అవ్వచ్చేమో, జీతం పెరగొచ్చేమో, గవర్నమెంట్ సంబంధించింది కదా, ఏ చిన్న జాబ్ అయినా వదులుకుంటాం ఎందుకు, రేపొద్దున భవిష్యత్తులో మంచి మాకు అవకాశాలు కలగవచ్చు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అంటూ జాయిన్ అయిన వాళ్ళు చాలామంది. కొంతమంది స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేయడం కోసం జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ వాలంటీర్ వ్యవస్థలో గ్రామానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కలిపి రెండు లక్షల అరవై వేలు మంది ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో ఈ వాలంటీర్ ఉద్యోగస్తులందరికీ ఒక హామీ ఇచ్చారు. ఎవరైతే కూటమి ప్రభుత్వం స్వాగతిస్తే, మీరు నిజంగా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని చెప్పి మీరు అనుకుంటే, నేను మీకు ఇచ్చేటువంటి హామీ ఏంటో తెలుసా? మీ యొక్క జీతం ఐదు వేల రూపాయలు దాన్ని పదివేల రూపాయలు చేస్తా, మీ జాబుని పర్మనెంట్ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు జగన్మోహన్ రెడ్డికి అనుచరులుగా పనిచేయొద్దు, మీరు ప్రజల పక్షాన వ్యవహరించండి, ప్రజా సమస్యల పట్ల తెలుసుకొని ప్రజల పక్షాన ఆలోచించండి, అంతే తప్ప ప్రస్తుతం మీరు ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, ఈ టైంలో మీరు ప్రజల దగ్గర తిరిగి మీరు ఓట్లు మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు పడేలా మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా వాళ్ళని మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంది. సో మీరు స్వచ్ఛందంగా మీరు వాలంటీర్లు అందరూ దయచేసి ఆలోచించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల్లో పో దాని జోలికి వెళ్ళకూడదని చెప్పి, ఈ ప్రచారాల ఆటలో పాల్గొనకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క నినాదం ఎలక్షన్ టైంలో. ఎన్నికల కమిషన్ అప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ అంతా పక్కన పెట్టింది.
జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఈ వాలంటీర్ వ్యవస్థ కనుక ప్రజల్లోకి తిరిగితే ఓట్లు మ్యానిపులేట్ అయ్యే అవకాశం ఉంది, ప్రజల్ని తప్పుద్రోవ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థని ఎన్నికలకు దూరంగా పెడుతున్నాం, దయచేసి ఎవరు ప్రజల దగ్గరికి వెళ్ళకూడదు, వెళ్ళినట్టుంటే కనుక మీ మీద సివియర్ యాక్షన్ తీసుకోబడతాయి అని చెప్పి వాలంటీర్ వ్యవస్థను గద్దించింది. అయితే ఇక్కడే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వాలంటీర్ల దగ్గర అతిపెద్ద తప్పు. అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డికి అత్యంత బలం. ఈ గ్రామాల వారీగా, జిల్లాల వారీగా, పట్టణాల వారీగా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థని విజృంభించాడు కదా. మొత్తం రెండు లక్షల అరవై వేలు పైగా ఉన్నారు. అంటే ఇది ఒక సైన్యం. జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో గెలవడం కోసం ఈ వాలంటీర్ వ్యవస్థ చాలా ఉపయోగపడేది. ఇలాంటి టైంలో ఎన్నికల కమిషన్ ఒక దెబ్బ కొట్టింది. ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ ప్రజలతో తిరిగితే కనుక ఉపేక్షించేది లేదంటే చెప్పేపాటికి ఈ వాలంటీర్ వ్యవస్థ ప్రజల్లోకి వెళ్ళట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఆలోచన ఏంటి? మీరందరూ స్వచ్ఛందంగా రాజీనామాలు చేసేయండి, రేపు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది మన ప్రభుత్వమే, మీకు మేము పర్మనెంట్ చేస్తాము, మీ యొక్క విధి నిర్వహణ గుర్తించి మీకు గోల్డ్ మెడల్ ఇస్తాం, ఆ మెడల్ ఇస్తామని చెప్పి వాలంటీర్ వ్యవస్థను చాలా మట్టుకి రాజీనామాలు చేయించారు. అయితే ఇక్కడ రాజీనామాలు చాలామంది చేయడానికి ఇష్టపడలా. కొంతమంది బలవంతంగా ఆ స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యేలు బలవంతంగా రాజీనామాలు చేసినటువంటి ఘటన మనం చూసాం కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో. అలా మొత్తం తొంభై ఏడు వేల మంది రా రాజీనామా చేసినట్టు కొంత అంచనా. అంటే మినిమం రెండు లక్షల చిల్లరలో ఒక లక్ష మంది రాజీనామా చేశారనుకుందాం. అంటే లక్షకు దగ్గరలో రాజీనామాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారంగా లేకపోతే ఎమ్మెల్యే భయపడో అటో ఇటో మొత్తానికి లక్ష మంది రాజీనామా చేశారు. ఇంకా మిగిలింది లక్ష అరవై వేల మంది, అంటే డెబ్బై ఐదు శాతం ఉన్నారు. ఈ డెబ్బై ఐదు శాతం వాలంటీర్లకి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మోసం చేశాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. వాలంటీర్లని రాజీనామా చేయండి చేయ చేయించింది జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు ఎవరు రాజీనామాలు చేయవసరంలా, ప్రజలకు దూరంగా ఉంటే చాలు, ఎందుకంటే మీరు ప్రజల్లో తిరిగి మీరు దూరంగా ఉంటే చాలు, ప్రస్తుతం ఎన్నికల టైం పెట్టుకొని మీరు ఆటలో ప్రజలు తిరగొద్దు, కాస్త మీరు దూరంగా ఉండండి చెప్పారు తప్ప రాజీనామాలు చేయమని చెప్పాల. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద ఉసుగొలిపి మొత్తం వాళ్ళతో రాజీనామాలు చేయించాడు. రోడ్డు మీద పడింది ఇప్పుడు వాలంటీర్లే. జగన్మోహన్ రెడ్డి బాగానే ఉన్నాడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు బాగానే ఉన్నారు, చాలామంది బాగానే ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. పోయింది ఇక్కడ వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు నమ్మి వాలంటీర్ వ్యవస్థ పక్కకి వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు వీళ్ళకి చాలా చిలక చెప్పినట్టు చెప్పారు, ఎవరు రాజీనామాలు చేయాల్సిన పని లేదు, మీకు నేను ఉద్యోగం మాటిస్తున్నా, పదివేల రూపాయలు జీతం పెంచుతా, పర్మనెంట్ చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కనీసం చంద్రబాబు నాయుడు గారు నమ్మల. ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలక్షన్ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. ఇక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థ మాత్రం అటు ఇటు కాకుండా మధ్యలో ఇరుక్కుపోయింది. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మినందుకు అటు వెళ్ళలేక ఇటు వెళ్ళలేక మధ్యలో ఇరుక్కుపోయింది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థలో అనేకమైనటువంటి విధాలుగా ఆరోపణలు వచ్చాయి. ఏంటంటే గతంలో ఏదైతే డేటా సేకరిస్తున్నారో ఆ డేటా అమ్మేస్తున్నారు, దీనివల్ల అమ్మాయిలకి కానీ కొంతమందికి హాని కలుగుతుంది, ఈ డేటా విదేశాలకు అమ్మేయడంతో ఇక్కడ అత్యాచారాలు ఎలాంటివి జరుగుతున్నాయని చెప్పి కొన్ని వార్తలు వచ్చినాయి. దీన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా రేజ్ చేశారు. దీని మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. ఇదొక విషయం. ఇదే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు మీద విమర్శలు కురిపించారు. ఏ విషయాలని అంటే గ్రామ స్థాయిలో జరిగే విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డికి చేరవేయడం, కూటమి చంద్రబాబు మీద వ్యతిరేకత వచ్చేలా చేయడం, ఇలాంటి కొన్ని కొన్ని పరిణామాల్లో కో ఈ వాలంటీర్ వ్యవస్థ ప్రధానంగా కనబడుతూ ఉంది. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఎవరైతే గ్రామ వాలంటీర్లు ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందా అంటే కొంతమంది ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఏదో జస్ట్ స్వచ్ఛందంగా మీరు జాయిన్ అవ్వండి అని చెప్పి ఒక ఆర్డర్, ఒక జీవో పాస్ చేశాడు. ఈ వాలంటీర్కి సంబంధించిన జీవోలో మెన్షన్ చేసి ఉంది, మీరందరూ స్వచ్ఛందంగా పాల్గొనండి తప్ప మిమ్మల్ని బలవంతంగా లేదంటే మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటే ఇక్కడ ఏం లేదు, మీరు స్వచ్ఛందంగా చేసినందుకు మీకు ఐదు వేల రూపాయలు ఇస్తున్నా. సో మీకు అంతకుమించి ఇక్కడ ఇక్కడ చట్టపరమైన బిల్లు ప్రవేశపెట్టినట్టు ఇక్కడ ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చట్టపరంగా జగన్మోహన్ రెడ్డి ఎటువంటి వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయలేదు, అది జస్ట్ స్వచ్ఛందంగా తనంతటా తాను ఏర్పాటు చేసుకుందని చెప్పి బిల్లు పెట్టి దాన్ని కొట్టి క్యాన్సిల్ చేయించేసుకోవచ్చు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని ఉపయోగిస్తుందంటే ఖచ్చితంగా ఉపయోగిస్తుంది. ఇప్పుడు డెబ్బై ఐదు శాతం అంటే లక్ష డెబ్బై వేలు చిల్లర ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థలో సుమారు ఒక ఎనభై శాతం వరకు అంటే ఎనభై ఎనభై వేలు వరకు ఉద్యోగాలు కల్పించవచ్చు, కొంతమందిని తీసేవచ్చు. ఎందుకంటే ఇందులో ఏరతారన్నమాట. ఇందులో నిజంగా ప్రజల పక్షాన పనిచేసింది ఎవరు, ప్రభుత్వానికి అండగా నిలబడి పనిచేసింది ఎవరు అని చెప్పి ఏరతారు. మనకు కావాల్సింది ఇక్కడ ప్రజల పక్షాన్ని వ్యవహరించే మనుషులు కావాలి. ప్రభుత్వానికి జై కొట్టి జగన్మోహన్ రెడ్డి మాటలు విని వాళ్ళు చెప్పినట్టు నడుచుకున్నటువంటి వాళ్ళ అవసరం లేదు. ఇక్కడ ప్రభుత్వం ఏదైనా ఏదైనా పథకాన్ని ప్రజలకు వెళ్ళి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే అంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయాలి తప్ప జగన్మోహన్ రెడ్డి దేవుడు, ఆయన దేవుడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ దేవుడు అని చెప్పి ఇలాంటి లేనిపోయిన విషయాలని చెప్పి ఇక్కడ క్రియేట్ చేయడం, దానివల్ల చాలామంది వాలంటీర్లు ఏరుతున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థకి మంచి జరుగుద్ది. సో ఇందులో ఉండే వాళ్ళు ఎవరు, ఊడిపోయే వాళ్ళు ఎవరు, కొన్ని ఏరింపులు జరిగిన తర్వాత విషయాలు బయటకు వస్తాయి. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వాళ్ళు మోసపోవడం వీళ్ళు మోసపోవడం కాదు, మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి, మోసపోయింది వాలంటీర్లు, ఇచ్చిన మాట నెరవేర్చేది చంద్రబాబు నాయుడు గారు.